ఇది చూడండి,
కొద్దిగా వెనక్కి రానా? మీరు కూడా మీరు కూడా వెనక్కి రానా?
కొన్ని కొన్ని రోజుల నుంచేడా ఏ చెత్త ఎక్కువ అయిపోవటం విపరీతం. ప్రతి వార్డులో ప్రతి గల్లీలో కూడా చెత్త అట్ట అట్ట వేసేసారు. దీనికి కారణం పైకి వచ్చేసి పురుగులు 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 వస్తున్నాయి చూడండి బయటికి. కొన్ని రోజుల నుంచి చెత్త అట్టే స్టాక్ అయిపోయి చూడండి చెత్త ఎట్టుందో. ఇదేనా ఇదేనా లేవు లేవు మొత్తం బ్లాక్ అయిపోయిందండి. ఈ మొత్తం డ్రైనేజ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. ఒకసారి చూడండి, గుమ్మం దగ్గర పారేసుకుంటున్నారు వాళ్ళు ప్రజలు. దీనికి ఎవరండి దీనికి బాధ్యత?
ये गली में छन्ने का, ये गली में कभी कचरा उठाते नहीं। कब देखे तो भी कचरा गली में पूरा आ जा को नाले का नहीं पूरा सब भी कचरा च मच्छर ज्यादा हो रखा है हमना।
कुत्ते खींच को लगा घर में सभी भगा डालते हैं।
रात सारी कुत्ते को लेला का कचरा पूरा धैलीज करने से घर के अंदर से भी लेला का डालते हैं। ऐसा रहे तो कैसा हमें जीना करना सो यहाँ तो को हमें इनको पूछते हैं, काला शबी को पूछते हैं हमें लगा जरा छोटे छोटे बच्चे आप बीमार हैं देखे तो बरसात का दिन देखे तो सड़ी बास है गली में, मच्छर है, कैसा हमें जीना करना है यहाँ बोलो।
మచ్చరా देखो
इसे कौन भी हमें यहाँ पकड़ाते नहीं है।
ఎప్పటి నుంచి ఉందమ్మా ఇట్లాగే?
एक एक वारम से छे, पाँच छह रोज भी नहीं, एक वारम से वैसा छे गली पूरा रात सारी कचरा
पाँच छः रोज से వారం
बास गली पूरी बास है।
गली में आ भी सकते नहीं जा भी सकते नहीं, वैसा है हमना।
मस्जिद जाने वाले को भी गली।
ఫార్టీ టూ డివిజన్లో ఈ చెత్త అనేది చాలా పదమూడు రోజుల నుంచి ఆగిపోయి రోడ్ల మీద వచ్చేస్తున్నాయి. ఈ పిల్లలకి జ్వరాలు ఎక్కువ అయిపోయినాయి. ఈ పారిశుద్ధ కార్యక కార్యక్రమాల వాళ్ళు వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. మీరు ధర్నా చేయండి, కానీ శాంతి భద్రత చేసుకోండి. మీరు వచ్చి పనులు చేసే దగ్గర ఏ ఆపేసి కొందరు వచ్చి ట్రాక్టర్ తీసుకో ట్రాక్టర్లు తీసుకొస్తుంటే ఆ టైర్లు కో కోయటం అది పద్ధతి మంచిది కాదు. ఇప్పుడు ప్రజలకి చాలా సమస్యలుగా మారినాయి. ఇప్పుడు స్థానికులు ఏంటంటే జ్వరాలు, పిల్లలు చిన్న పిల్లల జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, దోమలు ఎక్కువ విపరీతంగా అయిపోయినాయి. ఈ దేనివల్ల? ఈ చెత్త వల్ల. మీరు ఎవరు కత్తి సీను అంట, అయ్యా మీరు కూడా ఒకసారి ఆలోచించండి ప్రజల గురించి. ఇప్పుడు ఈ చెత్త మీరు ఆగిపోతే మీకు ఇప్పుడు తృప్తిగా ఉందా చెప్పండి? ఇట్టకన్నా ఆగిపోయినారు చెత్త మీ ఇళ్ళ కాడ వచ్చి తీసుకొని వస్తారు ఇక్కడ ప్రజలు. ఇవి ఈ ప్రజల సమస్య ఇది. ఇదేంటంటే ఇది ప్రభుత్వం సమస్య కాదు, ప్రజల సమస్య. ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తున్నారు. మీరు మీరు జీతాలు మీరు ప్రభుత్వం నుంచి మీరు మీకు ధర్నా కావాలంటే శాంతి ధర్నా చేసుకోండి. పోలీసులకి పోలీసులకి మీరు హాంకాంగ్ ఏంది ప్రజలకి మీరు పోలీసులకి మీరు ఇబ్బందులు పెట్టి ఏడంటే మీరు ధర్నా చేయడం అది పద్ధతి కాదు అది అని మేము అందరూ కోరుకుంటున్నాము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.